జరుపుకుంటున్న సందర్భంగా మన నియోజకవర్గం ఫస్ట్ నుంచి తొమ్మిది తారీఖు వరకు కూడా దినదినం రకరకాల వారోత్సవాలు జరుపుతా ఉన్నాం కాబట్టి ఈరోజు నేను మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో two K run రాష్ట్ర ప్రభుత్వం telangana రాష్ట్రంలో ఒక సంవత్సరం పూర్తి కాబోతున్న సందర్భంలో ప్రజలకు అన్ని విషయాలు తెలియాలనే సందర్భంతోనే ఒక విజయోత్సవాల కార్యక్రమం మొట్టమొదటగా వరంగల్లో చేపట్టడం జరిగింది. రెండవది వేములవాడలో, మూడవది మహబూబ్ నగర్ లో. ఇవాళ ప్రతి ఒక్క రోజు అంటే ఫస్ట్ తారీఖు నుంచి తొమ్మిది తారీఖు వరకు అన్ని వ్యవస్థల గురించి, అందరి గురించి ఒక ప్రజల సమక్షంలో ఈ ఉత్సవాలు జరపడం జరుగుతా ఉంది. మొన్న మన మహబూబ్నగర్ లో కూడా చూసారు, రైతు పండుగ జరిగింది. కనివిని వెరుగని ఆ రోజు మహబూబ్ నగర్ లో భూమి పులకించింది, ఆకాశం ఆనందపడ్డది. అంటే రైతులు అంత ఆనందంగా ఉన్నారు కాబట్టి ఈ రాష్ట్రంలో ఒక ప్రజాపాలన కొనసాగుతా ఉంది, ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన కొనసాగుతా ఉంది. కాబట్టి గత ప్రభుత్వాలకు ఈ ప్రభుత్వాలకు ఏ విధంగా ఉంది అని చెప్పి ప్రజలు కూడా గ్రహిస్తా ఉన్నారు. కాబట్టి ఏ విషయమైనా ప్రజల సమక్షంలో జరగాలనే ఒక సదుద్దేశంతోనే ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతా ఉంది. ఇవాళ మూడవ రోజు మరి మన మున్సిపాలిటీ పరిధిలో two K run ఏర్పాటు చేసి అదేవిధంగా శంకుస్థాపనలు కొన్ని పెండింగ్ పనులున్నా ఆ శంకుస్థాపనలు చేయడం జరుగుతా ఉంది. ఇక్కడ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో, ప్రజలకు ఏదైతే మాట ఇచ్చిందో, సబండ వర్గాలకు ఏదైతే మాట ఇచ్చిందో విడతల వారిగా ఆ యొక్క కార్యక్రమాలు విజయం సాధించుకుంటూ పోతా ఉన్నారు. కాబట్టి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఏ ఏ కార్యక్రమాలు చేపట్టినాం అనేది ప్రజల ముందు ఉంచాలని ఒక సందర్భంతోనే ఈ విజయోత్సవాలు జరుపుతా ఉన్నాం. మరి రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమం తీసుకుంటే గత ఎన్నికలలో పేద మహిళలకు ఉచిత బస్ ప్రయాణం ఉచితంగా కల్పిస్తామని చెప్పడం జరిగింది. ఇవాళ ఉచితంగా ప్రయాణం చేపట్టడం జరుగుతా ఉంది కాబట్టి ఇటు ఆర్టీసీ నిర్వీర్యం అయిపోయింది గత ప్రభుత్వంలో. ఈ రోజు ఆర్టీసీ లాభాలే నడుస్తా ఉంది, ఉద్యోగస్తులు బాగా ఉన్నారు, మహిళలు కూడా వాళ్ళు ఉచితంగా ప్రయాణం చేస్తా ఉన్నారు. రెండవది ఇలా గృహజ్యోతి. గృహజ్యోతి అంటే గతంలో congress party లో ఉండే సింగిల్ బల్బులకు సబ్సిడీ ఉండే, ఈ మధ్యలో లేకపోతే ఇబ్బందులు పడ్డారు పేదోళ్ళు. కాబట్టి నిరుపేద కుటుంబాలకు రెండు వందల యూనిట్ల వరకు గృహజ్యోతి ద్వారా సబ్సిడీ ఇలా ఎలక్ట్రిసిటీ ఇవ్వడం జరుగుతుంది, బిల్లు లేకుండా జీరో బిల్లు వస్తా ఉంది. మూడవది, ఆ రోజు మహిళలకు చెప్పినాం, ఎలా సబ్సిడీ సిలిండర్లు ఇస్తే అది సెంట్రల్ government పన్నెండు వందల రూపాయలకు తీసుకపోతే ఇలా మహిళ పేదింటి మహిళలంతా ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఒక ప్రజాపాలన ప్రభుత్వం వస్తా ఉంది, మీకు తప్పకుండా ఐదు వందల సబ్సిడీ ఇస్తామని చెప్పి అది కూడా నిరంతరం చేస్తా ఉన్నారు. కాబట్టి నాలుగవది, ఇలా ఆరోగ్యశ్రీ, మీ అందరూ తెలుసు, ఇలా ఆరోగ్యశ్రీ వైద్యం చాలా అందక ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి సీఎం రిలీఫ్ తో పాటు ఈ యొక్క ఆరోగ్యశ్రీ కూడా అంతటా చూస్తా ఉన్నారు. మళ్ళా రాజశేఖర్ రెడ్డి ఏ విధంగా ఆరోగ్యశ్రీ పథకం తెచ్చిండో ఇది కూడా ఇప్పుడు కూడా ఆ రకంగా జరుగుతా ఉంది. కాబట్టి ఇవాళ మీ అందరు చూస్తే పిల్లలకు కూడా కొద్దిగా ఇబ్బందులు జరిగినాయి గత ప్రభుత్వంలో. ఆ రోజు కొద్దిగా విద్య మీద నిర్లక్ష్యం నిర్లక్ష్యం చేయడం జరిగింది. ఇవాళ విద్య మీద ప్రధాన ప్రాధాన్యత ప్రధాన ప్రాధాన్యత ఇచ్చుకుంటూ మెస్ ఛార్జీలు పెంచడం, కాస్మెటిక్ ఛార్జీలు పెంచడం, ఇవాళ ఆధునీకరణ చేయడం, ఎక్కడెక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో పాఠశాలలలో అక్కడక్కడ ఫండ్స్ ఏర్పాటు చేసి పిల్లలకు టీచర్లకు ఇబ్బంది లేకుండా కూడా చూడడం మీరంతా చూస్తా ఉన్నారు. ఇలా మన మున్సిపాలిటీ పరిధిలో మున్సిపల్ పాలక వర్గం చేపట్టిన కార్యక్రమాలు కూడా అక్కడక్కడ చాలా చక్కగానే ఉన్నాయి. ఇంకా బ్యాలెన్స్ ఏమైనా ఉంటే కూడా మేము అవన్నీ కూడా పూర్తి చేయడానికి కంకణబద్ధులమై ఉన్నాం. ఇవాళ అమృత్ టూ ఇవాళనే శంకుస్థాపన చేయబోతా ఉన్నాం. టిఎఫ్ఐడిసి ఇంకేమన్నా పెండింగ్ పనులున్నా, సీసీ రోడ్లు ఉన్నా, డ్రైనేజ్ ఉన్నా ఇవన్నీ కూడా చేపట్టబోతాం. త్వరలోనే ఏం పెండింగ్ ఉన్నా, ఎన్ఎస్ సెవెన్ పెండింగ్ ఉండే, ఇవాళ చాలా ఇబ్బంది ఉండే, దాన్ని పూర్తిగా అందరికీ సద్వినియోగం చేసే విధంగా అది కూడా పూర్తి చేయడం జరుగుతా ఉంది. కొత్తూరులో కూడా పూర్తి చేయడం జరుగుతుంది. అంటే ఏదున్నా ప్రభుత్వాలు వస్తా ఉంటాయి, పోతా ఉంటాయి. మనకు ఒక అవకాశం ఉంది, ఇలా ప్రజలు ఇచ్చిన అవకాశం, ఈ ప్రజాపాలన కొనసాగుతా ఉంది. కాబట్టి ప్రజల దృష్టికి తీసుకుపోయి అభివృద్ధి చేయాలి, ప్రజల దృష్టికి తీసుకుపోయి సంక్షేమం చేయాలని ఒక సదుద్దేశంతోనే ఈ యొక్క విజయోత్సవాలు జరుపుతా ఉన్నారు. కాబట్టి ఈ విజయోత్సవాలకు ఇచ్చేసినటువంటి గౌరవ పెద్దలందరికీ, విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు ఈ యొక్క praja palana విజయోత్సవం సందర్భంగా. ధన్యవాదాలు.